Hi, this is L P N. మీరు చూస్తున్నారు LPN Rythu Bandi YouTube channel. ఈ వీడియోలో మిర్చి పంటకి మొదటి రెండవ స్ప్రే ఏ మందు పిచికారీ చేయాలో ఈ వీడియోలో అయితే వివరిస్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
మిర్చి పంటలో మొదటి ముప్పై రోజులు చాలా కీలకం. ఈ ముప్పై రోజులను మిర్చి పంటలో పెరిగే దశగా పరిగణించాలి. ఇక మొదటి పిచికారీ కనుక చూసినట్లయితే మోనోసిల్ను పిచికారీ చేయాలి. ఈ మోనోసిల్ పిచికారీ చేయడం వల్ల మొక్క మెతకబారి గ్రోతింగ్కు అనుకూలంగా తయారవుతుంది. ఇందులో కాంబినేషన్గా మట్టి సల్ఫర్ను కలిపి కనుక పిచికారీ చేసుకున్నట్లయితే చిన్న మొక్కలు కాబట్టి మొక్కలకు ఉన్న పూత అయితే రాలిపోవడం జరుగుతుంది. ఈ మట్టి సల్ఫర్ను పంట కాలంలో ఒకసారి మాత్రమే పిచికారీ చేసుకోవాలి. ఇక రెండవ పిచికారీని కనుక చూసినట్లయితే కోల్ఫాస్ను పిచికారీ చేసుకోవాలి. ఈ కోల్ఫాస్ పిచికారీ చేసుకోవడం వల్ల ముడత మరియు చిన్న చిన్న పురుగులు ఉన్నా కూడా చనిపోవడం అయితే జరుగుతుంది. ఇందులో కాంబినేషన్గా సాఫ్ను కలిపి పిచికారీ చేసుకోవాలి. మూడు నాలుగవ పిచికారీల గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అయితే పోస్ట్ చేశాను. వీలైతే ఆ వీడియోని చూడండి.
ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.